మనిషికి మరుపు ఒక వరం అని కొందరు అంటుంటే, కొంతమంది ఏమో ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం అనుకుంటూ ఉంటారు. చాలామంది మనిషికి మరుపు ఒక వరం అనేది తప్పు, మర్చిపోవడం అంత తేలిక, చెప్పడం చాలా ఈజీ, మర్చిపోవడం చాలా కష్టం అంటుంటారు. అయితే జ్ఞాపకాలు మనిషిలోంచి ఎప్పటికీ వెళ్ళిపోవు, కానీ జరిగిపోయిన పాస్ట్నే పట్టుకుని కూర్చునే వాళ్ళు చాలామంది వాళ్ళ జీవితాన్ని కోల్పోతారు. చివరికి జీవితంలో అంతా ఏం చేసామంటే పాత జ్ఞాపకాలతోనే జీవితం అంతా గడిపేసామని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. జరిగిపోయిన సంఘటనల్ని, వెళ్ళిపోయిన మనుషుల్ని మర్చిపోలేక జీవితాంతం వృధా చేసి గడిచిపోయిన క్వశ్చన్స్కి, అయిపోయిన ప్రాబ్లమ్స్కి కొత్త కొత్త సమాధానాలు ట్రై చేస్తారు. ప్రతిదానికి ఎందుకు ఇలా జరిగింది, నాకే ఎందుకు ఇలా జరిగింది అనే సమాధానం వెతుకుతూ మొత్తం ప్రాబ్లమ్ని కాంప్లెక్స్ చేసుకుంటారు. చాలా వాటికి అసలు సమాధానాలు ఉండవు. సమాధానం లేని ప్రశ్నకి సమాధానం వెతుకుతూ వెళ్ళిపోతుంటారనమాట. సో మన లైఫ్లో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉండి వాటిలోంచే ఎక్కువ ఆలోచించి వాటినే శోధించి వాటిని అంతు తేల్చేంత వరకు నిద్రపోకుండా ఉంటే ఆ టైం, ఆ ఎనర్జీ కాస్త మొత్తం వేస్ట్ అయిపోద్ది. జనరల్గా మనకి కొన్ని పరిస్థితులు చూస్తేనో, కొన్ని ప్రదేశాలు చూస్తేనో, కొంతమందిని చూస్తేనో చాలా గుర్తొస్తూ ఉంటాయి మన పాస్ట్. ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్లో ఎన్నో కష్టాలు, నష్టాలు ఉంటాయి. వాటినే పట్టించుకుని, వాటినే శోధించి, వాటికి సమాధానం కనుక్కోవాలని ట్రై చేసి అక్కడే విసిగిపోయి చివరికి అన్నీ కోల్పోయే పరిస్థితి వచ్చిందనమాట. అండ్ ఒకటి నమ్మండి, మనం దేనికోసమైతే సమాధానం కోసం ఎక్కువ వెతుకుతున్నామో అది వెతుకుతున్న కొద్దీ కష్టమైపోద్ది. అదే దాన్ని అక్కడ వదిలేసి ముందుకెళ్తూ ఉన్నామో ఖచ్చితంగా ఒక రోజుకి మనకి మన లైఫ్లో అది ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో సమాధానం ఆటోమేటిక్గా తెలుసుద్ది. కాబట్టి అదే పనిగా జరిగిపోయిన వాటిని గురించి ప్రశ్నించుకుంటూ అక్కడే కూర్చోకండి. ఇక్కడ మనం కొన్నిసార్లు ఎవరైనా మనల్ని వదిలేసి వెళ్ళిపోయారనుకోండి, లేదా ఏదైనా జరిగిందనుకోండి, మనం వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, జనాలకి పొద్దాక ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. ఎందుకంటే మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా మన సైడ్ ఎవరు వినరు. వాళ్ళకి ఏది అర్థమైందో, వాళ్ళు ఏది అర్థం చేసుకోగలరో అంతవరకే ఆలోచిస్తారు. కాబట్టి ఈ హ్యూమన్ రిలేషన్స్ వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టేసి ముఖ్యంగా ఈ టైంలో ఇదంతా వృధా ప్రయాస మాత్రం చేయొద్దు. ఎక్కువగా మీ లైఫ్ గురించి, మీ గురించి, నెక్స్ట్ ఏం చేయాలి దాని గురించి, వాటి గురించి ఆలోచించండి. కానీ ఏదో జరిగిపోయినవి, పాత అంశాలు, పాత విషయాలు, లేదా జరిగిపోయిన నష్టాలు, కష్టాలు ఇవన్నీ ఇప్పుడు తీసుకొచ్చుకుని దాని మీదే పడి కొట్టుమిట్టాడకండి. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఈ ప్రపంచంలో మనం చూస్తే కనుక చాలా వరకు పరిగెడుతూనే ఉంటారు. ఈ పరుగు పందెంలో మనం అక్కడే అయిపోయి అక్కడే కూర్చుని పాత విషయాలు గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటే ఇంకా మనం ముందుకెళ్ళే అవకాశమే ఉండదు.